Hi friends, welcome to Telugu web plus. Jabardasth నుంచి hyper Aadi out. Hyper Aadi Jabardasth గురించి తెలిసిన వాళ్లకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేని పేరు. అద్భుతమైన టైమింగ్తో పంచ్ల మీద పంచ్లు వేస్తూ తనకంటూ ఓ ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. ఆది వేసే పంచ్లు చూసి నవ్వుకోవడానికే జబర్దస్త్ చూసేవాళ్లు కూడా ఉన్నారంటే అతిశయోక్తి లేదు. ఆ ప్రోగ్రాంలో మిగతా ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ ఎలా ఉన్నా ఆది దగ్గరకు వస్తే మాత్రం అదిరిపోవాల్సిందే. అలాంటి హైపర్ ఆది జబర్దస్త్ నుంచి బయటకు వచ్చేస్తున్నాడనే రూమర్లు వినిపిస్తున్నాయి. వాస్తవానికి జబర్దస్త్ ప్రోగ్రాం కారణంగా చాలామంది కమెడియన్లు బాగుపడ్డారు. స్కిట్స్ చేయడం ఒక్కటే కాకుండా ఈ షో ద్వారా వచ్చిన గుర్తింపుతో సినిమాల్లోనూ అవకాశాలను సొంతం చేసుకున్నారు. అటు జబర్దస్త్ ఇటు సినిమాలు చేస్తూ తాము ఊహించిన దానికంటే ఎక్కువ మొత్తాన్నే సంపాదించారు ఆర్టిస్టులు. ఆది కూడా కామెడీ అంటే ఇంట్రెస్ట్తో జబర్దస్త్ తలుపు తట్టాడు. తనను తాను ప్రూవ్ చేసుకొని తక్కువ వ్యవధిలోనే టీం లీడర్ స్థాయికి ఎదిగాడు. కామెడీ పండించడాన్ని ఎంతో ఇష్టపడే ఆది జబర్దస్త్ను వదిలిపెట్టడానికి కారణాలేంటి? జబర్దస్త్ షో నిర్వాహకులు అవసరాన్ని బట్టి మీరు కూడా ఆడవేషం వేయాల్సి వస్తుందని ఆదికి చెప్పారట. అది నచ్చని ఆది అవసరమైతే షో నుంచి బయటకు వెళ్తాను గానీ ఆడవేషం మాత్రం వేయనని చెప్పాడట. దీంతో నిర్వాహకులకు కోపం వచ్చి అయితే నీ ఇష్టం అనేశారట. దీంతో జబర్దస్త్ నుంచి ఆది బయటకు వచ్చేశాడట. ఇది జరుగుతున్న ప్రచారం. ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఆది బయటకు వెళ్తే మాత్రం మంచి కమెడియన్ను జబర్దస్త్ షో మిస్టే మిస్ అయినట్టే. కాకపోతే ఇది తప్పుడు ప్రచారం అయ్యే అవకాశాలే ఎక్కువ. వైఎస్ఆర్సీపీ తరపున ఒంగోలు జిల్లా నుంచి ఎమ్మెల్యేగా ఆది పోటీ చేయనున్నారని గతంలో రూమర్లొచ్చాయి. దానికి రోజా సపోర్ట్ ఇస్తున్నారని కూడా ప్రచారం జరిగింది. దీన్ని ఆది ఖండించారు. తనకు ఎవరికీ ఇవ్వనంత మొత్తంలో ఆదికి భారీగా రెమ్యూనరేషన్ ఇస్తున్నారనే విషయాన్ని కూడా తోసిపుచ్చారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.